చేసినటువంటిది ఉంది.
హ్మ్.
మీరు నక్లెస్ రోడ్లోకి వెళ్ళండి, ఫుడ్ ప్లాజా ఎక్కడ ఉంటుంది?
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఎఫ్టిఎల్ లెవెల్లోనే కదా.
అంతే. అవును.
మరి అక్కడ ఎట్లా అలౌ చేశారు?
అంటే మరది హుస్సేన్ సాగర్ లెక్కొస్తది. అది చెరువంటారా దాన్ని మరి?
మరి చెరువే కదా, హుస్సేన్ సాగర్ అంటే చెరువే అది.
చెరువులోకొస్తదా? హ్మ్. హ్మ్.
మరి దాంట్లో ఎట్ట కట్టారు?
హ్మ్.
అట్లాగే ఎఫ్టిఎల్తో పాటు బఫర్ జోన్ అంటారు.
అవును.
అంటే ఆ నీళ్లు పొంగితే ఎక్కడ దాకా వస్తుంది?
ఇప్పుడు ఈ బఫర్ జోన్‌లు హ్మ్. వస్తది. అంతా బఫర్ జోనే.
అది సెక్రటేరియట్ ఎక్కడ ఉంది?
హ్మ్. అలా అనుకుంటే ప్రగతి నగర్ చుట్టూ, చెరువు చుట్టూ అన్ని బఫర్ జోన్‌లే మరి.
మరి అదే
ప్రగతి నగర్ సగం సగం పో పోతది కొట్టేయాలి మరి.
కొట్టేయాల. అట్లాగే ఎల్వి ప్రసాద్ ఇది ఎక్కడ నుంచి వస్తుంది?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవన్నీ ఐమాక్స్ అవన్నీ.
అవును. అవును. అవును.
ఒకప్పుడు హుస్సేన్ సాగర్ పొంగి వరద వచ్చింది, నేను చూసా ప్రత్యక్షంగా.
హ్మ్. హ్మ్.
మన లోయర్ ట్యాంక్ బండ్ ఉంది కదా, లోయర్ ట్యాంక్ బండ్ అంతా ఇళ్లల్లోకి వెళ్ళిపోయి నీళ్ళన్నీ మునిగిపోయినాయి అక్కడ.
అవునవును. హ్మ్. హ్మ్.
దాదాపుగా పార్క్ ఉంది కదా అక్కడ, ఈ ధర్నాల ధర్నా చౌక్ ఉండేది కదా, ఆ పార్క్ ఏరియా దాకా వచ్చేసింది.
హ్మ్. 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 హుహు.
ఎందుకంటే అప్పుడు మాకు సి ఛానల్ స్టూడియో అక్కడ ఉండేది.
హ్మ్. అవును.
వాళ్ళ దాంట్లో ఒకటో అంతస్తు పావు వంతు దాకా వచ్చేసింది.
హ్మ్.
పడవలేసుకు తిరిగినటువంటి సందర్భం అది.
హ్మ్.
మరి అదంతా బఫర్ జోనే అవుతుందిగా.
హ్మ్.
అప్పుడు లోయర్ ట్యాంక్ బండ్ మొత్తం కొట్టేయాలిగా.
హ్మ్.
ఎక్కడ దాకా కొట్టాలా? ఆర్టీసీ క్రాస్ రోడ్ దాకా కొట్టాలి.
హ్మ్.
ఎట్లాగా? బఫర్ జోన్ కాబట్టి.
హ్మ్. అవును.
బఫర్ జోన్ అంటే ఏంటి?
అవును.
వరదలు వచ్చే ప్రదేశం ఉన్న ప్రాంతం అంతా బఫర్.
బఫర్ జోనే అంతే. హ్మ్.
కాబట్టి చట్టబద్ధంగా చూస్తే బోలెడంతా
అంటే పొలిటికల్ కార్నర్ డిజాస్టర్ రెస్పాన్స్ ఇది ఎంత వర ఇందులో ఎంత వరకు ఉంది? ఎంత వరకు చూడొచ్చు?
అదే వంద.